హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. వర్షాలు పడుతున్నాయి, జూన్ ఎండింగ్ వచ్చాం, చక్కగా అన్ని విత్తనాలు పెట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ విత్తనాలు ఏంటో చెప్పాలంటే చిన్న ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దామండి. ఈ వీడియో చూడండి, ఇంతకుముందు నేను పెట్టాను కానీ నాకు సరదాకి అది డిలీట్ చేసుకోకుండా ఉంచుకున్నాను అనమాట. greenlongbeens అండి. ఇది మొట్టమొదటిసారి నేను లాస్ట్ ఇయర్ హరిత vizianagaram గ్రూప్ మీట్కి అటెండ్ అయినప్పుడు మహి సౌజీ gardening వాళ్ళు కొన్ని విత్తనాలు డిస్ట్రిబ్యూట్ చేశారన్నమాట. అందులో greenlongbeens వచ్చాయి, ఒక మూడో నాలుగో గింజలు వచ్చాయి. అందులో నేను రెండు పెట్టుకుంటే ఒక చెట్టు వచ్చింది నాకు. అసలు మన చెయ్యి పట్టినంత వస్తాయి, ఎంత పొడవు వస్తాయి అనమాట. చక్కగా కూర చేసేసుకోవచ్చు. మామూలుగా కొద్దిగా వస్తాయి కదా, కానీ ఈ చెట్టు వేసుకుంటే మాత్రం, అంటే ఈ క్రీపర్ వేసుకుంటే అసలు ఎంత పొడవుగా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ మాత్రం అద్భుతం అనమాట. చాలా నచ్చింది. ఇలా వేసిన వెంటనే అలా కొద్దిగా ఉల్లిపాయలు వేసి చేసుకుంటే ఇలా మగ్గిపోయేది కూర, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. తర్వాత ఇంకా వాళ్ళు ఇచ్చిన రెండు విత్తనాలు ఉన్నాయి కదా, అవి మళ్ళీ వేసాను అనమాట. ఈ ఎండలకు ఏవో పెద్దగా రాలేదు. అప్పుడు మాత్రం ఏం చేశానంటే, మనకి వెజిటబుల్ రాకపోయినా పర్లేదు, విత్తనాలు మాత్రం సేవ్ చేసుకోవాలని చెప్పి ఒక కాయ వస్తే ఆ కాయను అలా విత్తనానికి ఉంచేసాను అనమాట. ఆ విత్తనం కోసం ఉంచుకున్న ఆ కాయలోంచే ఈ సీడ్స్ అనమాట భద్రపరుచుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఇందులో సగం విత్తనాలు వేస్తున్నాను, ఇవి రాకపోతే మిగతా విత్తనాలు వేస్తాను అనమాట. ఎందుకంటే ఇలాంటి వెజిటబుల్ని అస్సలు మిస్ చేసుకోకూడదు. ఎంత పొడవుగా ఉండి మనకి కూర బాగా కలిసి వస్తుంది అనమాట. అంటే మనం వేసిన ప్రతిదీ మనకు వచ్చింది కదా, వచ్చినప్పుడు బాగా మనకి కూర కలిసి వచ్చిన లాంటివి అసలు మిస్ చేసుకోకూడదు. ఈ వెజిటబుల్ అయితే నాకు నచ్చింది. వీళ్ళు రెడ్ లాంగ్ బీన్స్ కూడా ఇచ్చారు, అవి కూడా బాగా వచ్చేవి. కానీ అది ఎందుకో లేతగా ఉంటే తప్ప కొద్దిగా ముదిరిన పీచుగా ఉండేది. నాకు అంత పెద్ద లైక్ అయ్యేది కాదు. కానీ greenlongbeens మాత్రం సూపర్ అంటే సూపర్ అనమాట. సో అందుకని ఇవి సేవ్ చేసుకుని ఇప్పుడు వేస్తున్నాను. దీని అప్డేట్స్ అంటే ఇది ఎలా మొలకెత్తిందా లేదా ఏంటనేది దీని అప్డేట్స్ తర్వాత పెడతాను. అలాగే ఇప్పుడు నేను నాటుతుంది ఏంటంటే ఈ ఇండిగో విత్తనాలు. ఇవి రెండు మూడు కాయలు ఆవిడ జయశ్రీ గారని vizianagaram గార్డెనర్ అనమాట, ఆవిడ ఇచ్చిన ఇండిగో విత్తనాలు. ఇంతకుముందు వేస్తే కూడా వచ్చాయి, కొంచెం పెరిగి అంటే మన వేలంత పొడవు పెరిగి మళ్ళీ తర్వాత పడుకుని పోయి ఈ ఒక్కటి ఉంచుకున్నాను జాగ్రత్తగా అనమాట. ఇది వేసుకుంది కానీ ఎందుకంటే హెయిర్కి సంబంధించి కదా, జాగ్రత్తగా సేవ్ చేసుకుందామని వేస్తున్నాను. వస్తుందేమో, వస్తే అప్డేట్స్ ఇస్తాను అనమాట. అలాగే ఆనపకాయ విత్తనాలు కూడా పెట్టుకుంటున్నాను. ఇవి కొంచెం పాతవయ్యాయి, మరి వస్తాయో రాదో తెలియదు నాకు. అలాగే మా తోటలో వచ్చిన ఒక మంచి దేశవాళీ వంకాయ, తెల్ల ముళ్ళ వంకాయ విత్తనాలు ఒక కాయ ఉంచానని చెప్పాను, గుర్తుంది కదండి. ఆ కాయ ఇలా పండిపోయిన తర్వాత తీసి ఉంచాను. అయితే అక్కడే ఉంచడం వల్ల వర్షం తడిసింది. మరి విత్తనాలు బాగుంటాయి బాగోలేదో తెలీదు, కానీ కొన్ని విత్తనాలు అయితే నేను వేసాను అనమాట. అవి కూడా వచ్చిన తర్వాత వాటి అప్డేట్స్ కూడా నేను ఇస్తాను అనమాట నెక్స్ట్. ఓకే ఫ్రెండ్స్, చాలా చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను, ఎందుకంటే ఎక్కడో సౌండ్స్ వస్తున్నాయన్నమాట, బాగా డిస్టర్బెన్స్గా ఉంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.